హీరో ఇప్పుడు ఏం కాదు.
చాలా వెనక్కి రండి, వెనక్కి రండి జన.
సరే అన్న. నిమిషం.
బ్రేక్ చేసేసి వెనక్కి పెట్టి వెనక్కి రండి.
వెనక్కి అడ్డొస్తారా?
చేతులు చేతులు.
వెనక్కి రావు, ముందే ఉంటాయి.
తెలియకే రిస్క్ కాకపోతే ఇచ్చేస్తారు. దాన్ని క్యాప్షన్ పెడుతున్నాను. ఏదో పనులు ఉన్నావు చెప్పు, పర్లేదు చెప్పు తీసుకుని.
స్కూల్ అన్నా
ఏ స్కూల్?
ఆ స్కూల్ అని తీసా.
సార్, నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. ఇప్పుడు చిన్న చిన్న చీటీలు అని చిన్న హిమ్ము లాంటి మనీ సర్క్యులేషన్ కానీ, మనీ చైన్ చైన్ టైప్ కానీ ఇట్లా ఇటు కూడా కట్టించుకొని కొందరు గతంలో కూడా చాలా ప్రజల్ని ముంచేశారు. అందులో పాస్టర్లు చాలా మంది పాస్టర్లు అయితే పాపం కొందరైతే ఆత్మహత్యలు కూడా చనిపోతే చనిపోవడం జరిగింది. అట్లాంటి పరిస్థితులు మన కావలిలో ఇంకొక మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఒకటి మన ముసునూరు మరిచెట్టి ప్రాంతంలో ప్రాబల్యం ఉన్న నడుస్తుందని తెలిసింది. దానివల్ల కూడా కొందరు చాలా మంది వాళ్ళు కడుతున్నారు. కానీ ఇట్లా చేయటం వల్ల అది చాలా తప్పు. అది అది ప్రజలు కానీ పోలీసులు కానీ వాళ్ళు తక్షణమే దాని మీద దృష్టి పెట్టాలి. ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళ మీద కూడా, ఎందుకంటే మనీ సర్క్యులేషన్ చేయించుకో చేసుకోవచ్చు కానీ అది న్యాయబద్ధంగా ఉండాలి. కానీ ఒక రోజు రోజుకే ఒక రాత్రికే నేను కోటీశ్వరుని అయిపోవాలి, రెండు లక్షలు కడితే నాలుగు లక్షలు వస్తాయి, ఇది ఇలా చెప్పటం అనేది చేయటం అనేది చాలా ఫ్రాడ్, అది చాలా మోసం. ప్రజల్ని ఇబ్బంది పెట్టేటి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత మనం అందరం కూడా పోలీస్ స్టేషన్కి బాధ్యతల తరపున మేము ప్రజా సంఘాలలాగా మాట్లాడటం అనేది బా అది కాదు. ముందోడే పునాదులోనే దాన్ని నిర్మూలించాలని పోలీసులు కూడా దాని మీద దృష్టి పెట్టాలని మనం కోరు. ఆ విధంగా కూడా మనం ఎవరైనా సరే ఏ వర్గం అయినా సరే ఉద్యోగస్తులైనా పోలీసులైనా ఎవరు కూడా అట్లాంటి హిమ్ము కట్టకూడదని చెప్పి మనం కట్టకుండా వాటి చేసి వాళ్ళే చెప్పాలి అసలుకి ప్రజలకి ఇలా ఫ్రాడ్ చేయ ఫ్రాడ్ అది అని చెప్పాలి. కాబట్టి ఇట్లాంటి వాటి అనేది కూడా పోలీసులు దాని మీద తక్షణమే దృష్టి పెట్టి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పట్టుకోవాలని కోరుతున్నాం.
అదే సుభాని అతను షేర్ మార్కెట్ పెట్టాడు. మమ్మల్ని ఇట్లా చేసి కట్టించి మోసం చేసేసాడు. డబ్బులు సరిగా ఇవ్వట్లేదు. అమౌంట్ మొత్తం ముప్పై దాకా కట్టి ముప్పై ఒకటి దాకా కట్టుకున్నాడు మా అబ్బాయి.
ఎంత కట్టారండి మీరు?
అది విషయం.
ఉమ్, ఏమైనా వచ్చినాయా? ముప్పై ఒకటి లక్షల
ఆ ముప్పై అంటే ఇంట్రెస్ట్ అన్నీ వచ్చి ఉంటుంది కదా, అది ఎంత మాకు తెలీదు.
ఎంత కట్టా మొత్తం అసలు టోటల్?
మొత్తం ముప్పై ఒకటి, ముప్పై ఒక లక్ష వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ ద్వారా.
ముప్పై ఒక లక్ష. ఆ.
ఉదయం కూడా అదే మాట చెప్పాను.
ఉమ్.
మీ చేత ఎవరు కట్టించారండి?
ఎవరు మా అబ్బాయి నేరుగా డైరెక్ట్గా ఇదిగా వేసి కట్టింది, డైరెక్ట్గా ఈయనగా కట్టాం.
ఆఫీస్ మీ ఇంటి పక్కనే ఉన్నారు కదా, నమ్మి కట్టారు.
మా అబ్బాయి ఆడ ఉన్నాడు, మొన్న పేటకు వచ్చాడు కదా, అప్పుడు కలుసుకొని వచ్చి చేశాడు.
ఉమ్. ఉహు.
ఏం చెప్పాడు అతను మీకు?
ఏం అంటే ఇప్పుడు ఖర్చు అయిన ఇంట్రెస్ట్ ఇస్తా చేస్తా ఉన్నాడు. ఇది ఇట్లా మనం
ఎంత వస్తాయి అన్నారు లక్షకు?
లక్ష అది మనకు తెలియదు సార్. అది అంటే ఎంత ఇస్తాడు, ముందు పాప పది ఉంది, తర్వాత ఆరు, ఇప్పుడు ఏడు చేశాడు, అట్లా ఇస్తా ఉంటాడు.
ఆ. ఉమ్.
అది
ఆరు వేలు పది, ముందు పదివేలు ఇస్తున్నాడు. ముందు పదివేలు, తర్వాత ఆరు వేలు, తర్వాత ఏడు వేలు అట్లా.
అట్లా ఏడు వేలు ఆరున్నర వెయ్యి అట్లా ఇస్తున్నాడు.
ఉమ్.
కంప్లైంట్ పెట్టారా? కంప్లైంట్ ఇచ్చారా?
కాబట్టి నిన్న పోయి ఇచ్చి వచ్చాం.
ఏమన్నారు పోలీసు వాళ్ళు?
అది అన్నీ రాసుకున్నారు, మొత్తం అమౌంట్ రాసుకొని పలానా పేరు అన్నీ రాసుకున్నారు.
ఉమ్.
అది
ఇంక ఇక్కడ ఎంతమంది కట్టారు మీలాంటి వాళ్ళు?
ఇప్పుడు చాలా మంది కట్టి ఉండాడా బజార్లో అందరూ. ఇప్పుడు అందరూ ఇక్కడ కట్టిన వాళ్ళు కదా, అంతా పేదలు ఉండే కష్టపడి అట్లా చేసి ఇటు చేసి ఏదో ఒకటి కుదపెట్టి బంగారం కుదపెట్టుకుని అది చేసుకొని వస్తాయని ఆశే కదా ఎవరికైనా సరే. అది డబ్బులు వస్తాయనే కదా. ఇట్లా అన్యాయంగా ప్రజల్ని మోసం చేస్తారని మనకి తెలియదు కదా. ఇట్లా మనకి విషయాలు తెలియదు కదా.
ముప్పై ఒక లక్షకి ఎంత వచ్చి ఉంటుంది మీకు?
ఎంత మనకు సరిగా తెలియదు సార్. సగం వచ్చి ఉండొచ్చు, కొంచెం కాలు భాగం వచ్చి ఉండొచ్చు, మనకు అది తెలియదు.
అందరూ చేరి మాకు ఒక న్యాయం చేయండి, డబ్బులు వచ్చినట్టు. అది.
ఆ, చెప్పండి.
అయ్యా, నెల్లూరు జిల్లా కావలి ముసునూరు. ఏదో ఇక్కడేదో సార్లు పెట్టారు సార్ ఆఫీస్ అని, కొంచెం డబ్బులు వస్తాయి కట్టుకోండి అమ్మా నమ్మకంగా, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి నమ్మిచ్చారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని ఉన్నారు. బాగలేని వాళ్ళు కూడా ఇప్పుడు మా ఆయన బాగలేని సార్, కిడ్నీలు పోయినాయి, ఇంక డయాలసిస్ పేషెంట్. నేను ఆడ పని చేసుకుని కొంచెం తెచ్చుకొని వేసుకుంటే అవి వస్తే ఆయనకి పెట్టుకుంటుండా, కొంచెం వస్తున్నాయి నాకు. అట్ట నమ్మిచ్చారు. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని దాని మీద బతుకుతుండ్రు. అట్ట నమ్మిచ్చేసి అటు చేసేస్తున్నారు సార్. మా సంఘం మొత్తం వేసేస్తున్నారు, చాలా మంది వేస్తున్నారు సార్.
మీరు ఎంత కట్టారమ్మా?
మేము మా మూడు ఉన్నాయి సార్ కుటుంబరాలు, ఆరు లక్షలు వేసుకున్నాం సార్ ముగ్గురు మీద, మా అత్తమ్మ నేను మా మరిది. అట్లా నమ్మిచ్చారు సార్.
ఫస్ట్లో వచ్చినాయా?
ఫస్ట్లో ఏం రాలేదు సార్, కొంచెం రెండు సార్లు వచ్చాయి, ఇంకా ఆగిపోయినాయి సార్.
మీకు ఇది కట్టమని ఎవరు చెప్పారమ్మా?
సార్లు వాళ్ళే సార్ అక్కడ వచ్చి ఆఫీసు కట్టి నమ్మిచ్చారు బాగా. మొత్తం అందరు నమ్మేశారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకుని ఉన్నారు. అంటే అవి వస్తాయి, కొంచెం ఇల్లు నడుపుకునే వాళ్ళు ఉండరు. మేము ఇక్కడంతా కంప్లైంట్ పెట్టాం సార్.
మీరు కంప్లైంట్ పెట్టారు ఎక్కడ?
కంప్లైంట్ పోలీస్ ఆఫీసులలో కూడా పెట్టాం పోయి. అయితే వాళ్ళు న్యాయం చేయమని వాళ్ళని కూడా అడుగుతున్నాం సార్. అంటే మేము ఉన్న వాళ్ళు మేము కాదు, పేదవాళ్ళు, ఇళ్ళల్లో పోయి పనులు చేసుకుంటాము. ఆ నుంచి వచ్చిందే ఏడ వేసుకుంటా అది చేసుకుంటా చేసుకున్నాం సార్. ఆడ పోలీసు వాళ్ళకి ఆడ కూడా పెట్టాము, వాళ్ళని కూడా న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. మేము చెయ్యాలి, ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నా మాకు చెయ్యాలి సార్. మేము ఎస్టీ అనాథోళ్ళం సార్, చెయ్యాలి. మా కాడ ఏం డబ్బున్న వాళ్ళం కూడా కాదు సార్. ఉన్న ఎత్తుకుపోయి ఆడ వేసుకున్న పనులు చేసుకుని ఇళ్ళల్లో పనులు చేసుకునేటి. మా ఆయన కూడా బాగలేని వాడే సార్. ఆయనకి పైపులన్నీ నేనే కొనాలి, నెలకు పన్నెండు వేలు పైపులు కొనాలా, ఇంజక్షన్లు కొనాలా, ఇంకా అట్ట అట్టే చేసుకుంటున్నాను సార్. నమ్మి వేసేసాను సార్. మోసపోయినాం, నమ్మిచ్చారు, మోసపోయినాము. ఎవరు దారి చెప్పాలో మాకు న్యాయం ఎంత చేయాలో తెలియట్లేదు సార్.